వందే మాతరం. అంశం సకాలం అకాలం. కాలం భగవంతుని రూపం. కాలచక్రం ఆగక తిరుగుతూనే ఉంటుంది. కాలాన్ని ఆపే శక్తి ఆ భగవంతునికి కూడా లేదు. సైంధవుడిని చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చెయ్యగా సూర్యుడిని ఆపక సుదర్శన చక్రం చేత సూర్యుడికి అడ్డుగా నిలిపి సూర్యాస్తమయం అయినట్లు చేసి సైంధవుడిని అంతమోదిస్తాడు. భగవంతుడే ఆపలేనప్పుడు మనం ఎంత? కాలానుగుణంగా మనం నడుచుకోవాలి. కాలం సద్వినియోగం చేసుకున్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఒక ప్రమాదం జరిగినప్పుడు 108 సకాలంలో వచ్చి ప్రథమ చికిత్స చేసి ఆసుపత్రికి చేర్చితే ప్రాణాలు రక్షింపబడతాయి. సకాలంలో స్పందించనిచో రాకపోయిన ప్రాణాలు కోల్పోతాయి. నేడు సమాజంలో సకాలంలో చేయాలన్న భావన కొరవడుచున్నది. స్వీయ క్రమశిక్షణ లోపించినందున బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేస్తున్నారు. వ్యక్తిని సకాలంలో వచ్చేలా చేయొచ్చేమో కానీ విద్యుక్త ధర్మాలను త్రికరణ శుద్ధిగా చేస్తారని భావించలేము. సకాలంలో అటు ఉపాధ్యాయులు, డాక్టర్లు తమ విధులకు హాజరయ్యి అంకిత భావంతో పనిచేయాలి. డాక్టర్లు సకాలానికి రాకపోతే రోగుల బాధలు ఎక్కువ అవుతాయి. ఉపాధ్యాయులు సకాలానికి రాకున్నా విద్యార్థి భవితపై తీవ్ర ప్రభావం చూపుతుంది. విద్యార్థులలో క్రమశిక్షణ లోపిస్తుంది. విద్యా వైద్యం రెండు సరైన దారిలో నడవాలి, నడపాలి. వర్షాలు సకాలంలో వస్తే ఉపయోగం. అలాగే రైతులు సకాలంలో విత్తనాలు వేయడం, సంరక్షణ చర్యలు, కోతలు కోయడం వంటి పనులు చేస్తే ఉపయోగం. లాభదాయకం. అకాల వర్షాలు తీవ్ర నష్టాలకు, కష్టాలకు, దుఃఖానికి గురి చేస్తాయి. సకాలంలో ఆహారం తీసుకోకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అలాగే మందులు కూడా సకాలంలో తీసుకుంటే ఉపయోగం. సకాలంలో నిద్రపోవడం, సకాలంలో మేల్కోవడం ఆరోగ్యప్రదం. దీనిని నేడు మేము ఆచరించలేకపోతున్నాము. మానసిక ఒత్తిడికి గురి అవుతున్నాము. కాలం బలయమనేది కొన్నిటికి మంచి ముందు ప్రతిరోజు మన కాకపోవచ్చు. Every day is not a Sunday. ప్రతిరోజు ఆదివారం కాదు. నిరంతరం మనమందరం సకాలంలోనే మన విద్యుక్త ధర్మాలను నిర్వర్తించుదాం. జై.